నా చేతుల్లో మీరు చూస్తున్నది బుద్ధా బెల్లి అనే వెరైటీ బ్యాంబో మొక్క, వెదురు చెట్టు ఇది. ఇలాంటి అనేక రకాల వెదురు మొక్కలు, అదేవిధంగా అనేక రకాల కొబ్బరి చెట్లు, వీటితో పాటుగా మొత్తం వంద రకాల పండ్ల మొక్కలు ఇక్కడ ఈ నర్సరీలో దొరుకుతున్నాయి. AR నర్సరీలో మనం ఉన్నాం. Hyderabad లోని నాగార్జున సాగర్ హైవేలో INJAPUR నుంచి Thorruru వెళ్ళే రోడ్లో ఈ నర్సరీ ఉంది. కొబ్బరి చెట్లలో ఇవైతే టాల్ అండ్ డ్వార్ఫ్ టీఎన్డి అని చెప్తున్నారు. టాల్ అంటే పొడవు మొక్కలకు పొట్టి మొక్కలకు క్రాస్ చేసినట్టు టీఎన్డి వెరైటీ అని చెప్తారు. చాలామంది రైతులకు తెలిసిందే ఇది. దాంతోపాటుగా ఇవేమో మలేషియన్ ఆరెంజ్ వెరైటీ అంటున్నారు. దీంతోపాటుగా మలేషియన్ గ్రీను, ఇంకా అనేక రకాల కొబ్బరి చెట్లు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. వెదురులో అనేక వెరైటీలు ఉన్నాయి. మామిడిలో దాదాపు ముప్పై రకాల వెరైటీలు వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. అందులో సంవత్సరం పొడవునా కాయ కాయలు కాసే ఆల్ టైమ్ మ్యాంగో ఉంది. దాంతోపాటుగా సీతాఫలం, సపోటా, నిమ్మ, దానిమ్మ, బత్తాయి ఇలాంటి అనేక రకాల మొక్కలు కూడా దొరుకుతున్నాయి. AR Nursery వాళ్ళు అనేక ప్రాంతాలకు కూడా కావాల్సిన అందరికీ కూడా సరఫరా చేస్తున్నామని చెప్తున్నారు. ఏవైనా కొత్త వెరైటీలు ఎవరైనా వేసుకొని చూసుకోవాలనుకుంటే ముందుగా ఒకటి రెండు చెట్లు మాత్రమే వేసుకొని అవి మన నేలకు ఎంతవరకు సరిపోతున్నాయి, ఏ రకంగా కాతనిస్తున్నాయి అనే విషయాన్ని ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే పెద్ద మొత్తంలో వ్యవసాయం చేయడానికి ఎకరాలకు ఎకరాలు సాగు చేస్తే అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా తెలిసి తెలియకుండా ఫలితం ఏ విధంగా వస్తుందో తెలుసుకోకుండానే పెద్ద మొత్తంలో మొక్కలు వేసుకున్నట్లయితే నష్టపోయే ప్రమాదం కూడా కొన్నిసార్లు ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని rythubadi సూచిస్తుంది.